పుళ్ళం పూదంగుడి నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటైన ఈ క్షేత్రం తమిళనాడులోని కుంభకోణం సమీపంలో కొలువయ్యుంది. ఈ క్షేత్రాన్ని తిరుప్పులియళి మరియు పుళ్ళంగుడి అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఈ ఆలయం తులసివనం మధ్యలో ఉన్నట్టు పాసురాల్లో వర్ణించబడింది. అందువల్లనే ఈ క్షేత్రం తులసివన క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ స్వామి శయన రూపంలో, నిలబడి ఉన్న రూపంలో మరియు కూర్చుని ఉన్న రూపంలో దర్శనమిస్తారు. ఇలా స్వామి ఒకే క్షేత్రంలో మూడు స్వరూపాలలో కొలువయ్యున్నందున ఈ క్షేత్రం త్రిరూప దర్శన క్షేత్రంగా పిలువబడుతోంది. రామాయణ కాలంలో శబరి, సుగ్రీవుడితో పాటు గరుత్మంతుడు కూడా ఈ క్షేత్రంలో తపస్సు చేసి స్వామి అనుగ్రహాన్ని పొందారని స్థల పురాణం చెబుతోంది. ఒకసారి సప్తఋషులలో ఒకరైన పులహ మహర్షి ఘోరమైన తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చిన త్రిమూర్తులు పులహ మహర్షిని అనుగ్రహిస్తారు. విష్ణుమూర్తి ఈ క్షేత్రంలో కొలువయ్యుంటానని, నీ పేరు మీదే ఈ క్షేత్రం విరాజిల్లుతుందని వరమిచ్చినట్టు స్థల పురాణం చెబుతోంది. తిరు అంటే పవిత్రమైన మరియు ఇళి అంటే నివాస స్థలం. ఈ విధంగా పులహ మహర్షి పేరు మీదుగా ఈ క్షేత్రం తిరుప్పులియళిగా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రం పవిత్రత, పురాణ విశిష్టతల కలయికతో ఉన్న అద్భుతమైన వైష్ణవ దివ్యక్షేత్రం.